దానికి ఆనవాయితీలు ఉంటాయి. ఆ ఆనవాయితీని పాటించాలి. భక్తులు ఈ టెంపుల్స్ని చేస్తారు, భక్తులు చేస్తారు. ఇప్పుడు అది మనం మర్చిపోకూడదు. ఇప్పుడు చట్టాలు వ్యతిరేకంగా వెళ్తే మేము పెద్ద దూరంగా వెళ్ళక్కర్లేదు. ఏ చట్టంలో ఉందండి చైర్మన్ ఆఫ్ సింహాచలం ల్యాండ్స్ అని నాకు దయచేసి చెప్పండి. భక్తులు ఆ టెంపుల్కి ఇచ్చిన ప్రాపర్టీ చూడు, మనకి టెంపుల్స్ కానీ ఏ మతం అయినా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే భారతదేశం ఒక సెక్యులర్ దేశం. ప్రభుత్వము ఏ మతాన్ని నుంచి డబ్బులు లాగకూడదు, ఏ మతానికి వారి ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేదు. ఇప్పుడు మనకి మన హిందువులకు వచ్చేసరికి ఒకటి ఉంది, దేవాదాయ ధర్మాదాయ. ఇప్పుడు ధర్మాలు అనుకో సెటిల్ చేసిన వాడు సెటిల్ చేస్తారు, అలా జరగవలసిందే. దేవాదాయ వారు ఇది దీని ప్రకారంగా ఆచారాల ప్రకారంగానే జరగాలి, అది క్లియర్గా ఉంది. అక్కడ ఆచారాలు పాటించరు, ఇక్కడ ధర్మాల్ని పాటించరు. ఏం చేయమని చెప్పమంటారు? మీకు చెప్పక్కర్లేదు, ఇక్కడే విశాఖపట్నంలోనే మనం చూసాం. ఈ నార్త్ కోస్టల్ డిస్ట్రిక్ట్స్లో ఎక్కువ చూసాం ఇవన్నీ. అందుకోసం మనము డిమాండ్ ఏం చేస్తాము, ఆనవాయితీలు జరగాలి. ట్వంటీ సెవెన్ థౌజండ్ దగ్గర దగ్గర టెంపుల్స్ ఉంటాయి. దాంట్లో మీకు మహా అవుతే రెండు వందల ముప్పై కంటే ఎక్కువ ఉండవు. ఈ old this thing heredity trustees ఇవన్నీ అందరూ, మిగతాదంతా ఆ పద్ధతులు గవర్నమెంటే పెడతారు. ఏంటి ఆ పద్ధతులు? వారు ఇన్వైట్ చేసేవారు. భక్తులు ఎవరైనా ఉంటే నేను సేవ చేయడానికి ఇష్టపడతాను, ట్రస్ట్ బోర్డ్ చేయడానికి ఇష్టపడతానని వారు ఇది పెట్టేవారు. పెట్టేస్తే అప్లికేషన్ పెడితే గవర్నమెంట్ ఒక పాస్పోర్ట్ తర ఎంక్వైరీ చేసేవారు.
ఏదైతే పాస్పోర్ట్స్లో ఎలా చేస్తారో అందరు ఇంటికి వెళ్తారు, చూస్తారు. జనరల్గా ఎవరి మతంని వారు సీక్రెట్గా ఉండలేదు. ఇప్పుడు పేదవాడైనా హిందూ అయినా ఒక క్యాలెండర్ అయినా కనిపిస్తుంది ఇంట్లో. మా ముస్లిం అయితే ఖురాన్ కనిపిస్తుంది, ఏదో ఒకటి కనిపిస్తుంది ఇంట్లో. జగన్ వచ్చి ఏం చేస్తారు? ఆ ఎంక్వైరీస్ తీసేస్తాడు. అదే కదా చేసింది. అందుకోసం ఆయన అలాగా అందరు తయారవ్వచ్చు. ఇంట్లో ఒక మతము, బయట రోడ్ పైన ఇంకొక మతము. ఏంటి తమాషా, నాకు అసలు అర్థమే కావటంలా. సుప్రీంకోర్టు కూడా నీట్గా చెప్పింది, ఎంక్వైరీస్ని ఆపకరాదు, take it to its logical end. కాకపోతే మా భక్తులకు ఒక చిన్న భయం ఉంది. ఏంటంటే సిబి సిబిఐ సిబిఐకి ఈయన ఒక ఇది చేస్తాడు కదా పన్నెండు సంవత్సరాల this thing లేకంట. అలా కాకుండా మనకి ఇది తొందరగా అయిపోయి తొందరగా వచ్చి అందరు కాన్ఫిడెన్స్ డెవలప్ కావాలి. చంద్రబాబు నాయుడు గారి పైన మాకు మాలాంటి మనుషులు కాన్ఫిడెన్స్ ఉంది, దాంట్లో ఎవరు షేకప్ చేయలేరు. మేము ఏదో పదవుల్ని పట్టుకో వేలాడుకోవడానికి కాదు మా ఉద్దేశం. రాజకీయంలో ఉన్న ఇన్ని సంవత్సరాలు మేము రాజకీయాన్ని దీని దగ్గర తీసుకురాలి. రాజకీయం ఎప్పుడు విలువలతో ఉంటుంది. విలువలు లేని వ్యాపార రాజకీయాన్ని తీసుకొచ్చి అన్ని భ్రష్ట పట్టించారు. టెంపుల్స్ కూడా భ్రష్టు పట్టించిన విషయము మనం చూసాం, మనం అనుభవించాం. ఇప్పుడు దేవాలయాలన్నింటినీ రాజకీయానికి దూరం చేయాలి, ప్రత్యేక ప్రత్యేకంగా దొంగతనానికి గురి కాకుండా దూరం చేయాలి.
సనాతన.